నమస్తే, SAMA six TV news కి స్వాగతం. భద్రాచలం దేవస్థానం వారు గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజానికి వంద కిలోల ముత్యాల తలంబ్రాలు అందించారు. శనివారం నాడు సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజు వందలాది భక్తులకు భద్రాచల ముత్యాల తలంబ్రాల పవిత్రత గురించి తెలియజేసి అందించారు. ఈ సందర్భంగా రామకోటి రామరాజు మాట్లాడుతూ భద్రాచల సీతారాముల కళ్యాణానికి జగదేవపూర్ గ్రామంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై కిలోల గోటి తలంబ్రాలు అందించామన్నారు. ఈ కోటి తలంబ్రాలలో పాల్గొన్న భక్తులందరికీ రామకోటి సంస్థ అందించనుందని తెలిపారు. రామకోటి సంస్థ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి చేస్తున్న సేవలను గుర్తించి అందించినవి ఈ ముత్యాల తలంబ్రాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో చిగుళ్లపల్లి వెంకటేశం, చంద్రశేఖర్, కుకుటం కొండలు, మరిపడిగే వెంకటేశం, పెద్ది శంకర్, మరిపడిగే రామకృష్ణ, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
జగమంతా ఏలేటి ఆ సీతారామయ్య.
కష్టాలు ఎన్నైనా నష్టాలు ఎన్నైనా రామాని స్మరిస్తే అభయమునిస్తావయ్యా.
రామాను స్మరిస్తే అభయమునిస్తావయ్యా.
శ్రీరామ జయ రామ జానకి రామ సీతారామ కళ్యాణం లోకమంత జరపంగా. స్వామి భద్రాద్రి రామయ్య, అయోధ్య రామయ్య, జగమంతా ఏలేటి మా సీతారామయ్య.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. నామమే ప్రాణంగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిర్విరామంగా గడప గడపకు రామకోటి పుస్తకాలు అందిస్తూ రామనామాన్ని లిఖింపజేస్తూ నేటికి మూడు వందల కోట్ల సంఖ్యను లిఖింపజేసి వెయ్యి కోట్లకు శ్రీకారం చుట్టినటువంటి గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం యొక్క సేవలు గుర్తించినటువంటి భద్రాచల దేవస్థానము గత సంవత్సరము పిలిపించి గోటి తలంబ్రాలు సీతారాముల వారి కళ్యాణానికి పిలిపించే గోటి తలంబ్రాలను ఇరవై కిలోలు అందించడం జరిగింది. ఆ యొక్క ఇరవై కిలోలు కూడా గత సంవత్సరం కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం అద్భుతంగా నిర్వహించినందుకు గాను ఈ సంవత్సరం నూట యాభై కిలోల గోటి తలంబ్రాలు అందించారు. అదేవిధంగా ఆ యొక్క గోటి తలంబ్రాలు కూడా మొన్న జరిగినటువంటి సీతారాముల కళ్యాణానికి అందించాము. అనంతరము వారికి కూడా వేలాది లక్షలాది మంది పాల్గొన్న ఆ లక్షలాది మందికి కూడా భద్రాచల దేవస్థానము రామకోటి భక్త సమాజానికి క్వింటలు అంటే ఒక్క వంద కిలోల ముత్యాల తలంబ్రాలు ఇవ్వడం జరిగింది. ఏ సంస్థకి ఇవ్వనటువంటి అవకాశాన్ని గజ్వేల్లోని రామకోటి భక్త సమాజానికి అందించింది. ఆ యొక్క ముత్యాల తలంబ్రాలను గ్రామ గ్రామంగా మనకు ఎవరైతే గోటి తలంబ్రాలు గ్రామ గ్రామాన మనకు ఒలిసి అందించిందో వారందరికీ కూడా రామకోటి భక్త సమాజం తిరిగి వారికి ముత్యాల తలంబ్రాలు అందించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ముత్యాల తలంబ్రాలను తీసుకున్న వారు చాలా ధన్యులు. అదేవిధంగా ఆ యొక్క రామనామాన్ని ప్రతి ఒక్కరు కూడా స్మరించాలని, వేడుకుంటున్నాను. మరియు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భద్రాచల ముత్యాల తలంబ్రాలు కావాలనుకునే వాళ్ళు గజ్వేల్ రామకోటి సంస్థను సంప్రదించి పొందాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.